నాగ చైతన్య శోభిత ధూళిపాళ వివాహం OTTలో ప్రసారం, కొత్త ట్రెండ్ ప్రారంభమవుతుంది. టాలీవుడ్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన విషయం గురించి మాట్లాడేద్దాం. నాగ చైతన్య గారు మరియు శోభిత ధూళిపాళ గారి వివాహం OTT ప్లాట్ఫామ్లో ప్రసారం అవుతుందా అనే వార్తలు ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. ఇటీవల నయనతార విఘ్నేష్ శివన్ల వివాహం గురించి రూపొందించిన డాక్యుమెంటరీ నయనతార బియాండ్ the first year నెట్ఫ్లిక్స్లో విడుదలై పెద్ద విజయంగా నిలిచింది. ఇప్పుడు అదే మార్గంలో నాగ చైతన్య గారు మరియు శోభితా ధూళిపాల గారు కూడా తమ వివాహ హక్కులను OTT ప్లాట్ఫామ్లకు విక్రయించబోతున్నారని వార్తలు వస్తున్నాయి. డిసెంబర్ 4న హైదరాబాద్లోని annapurna studios లో వీరి వివాహం జరగబోతుంది. ఈ వివాహం ఎంతో వైభవంగా తారల సమక్షంలో జరిగే అవకాశం ఉంది. సమాచారం ప్రకారం ప్రముఖ OTT ప్లాట్ఫామ్లు, ముఖ్యంగా నెట్ఫ్లిక్స్, ఈసారి హక్కుల కోసం పోటీ పడుతున్నాయంట. ఇది మాత్రమే కాకుండా ఈ వివాహానికి టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ తారలందరూ హాజరవుతారని సమాచారం. అక్కినేని ఫ్యామిలీ అంతర్జాతీయ స్థాయిలో పేరు పొందిన ఫ్యామిలీ కావడంతో ఈ వివాహానికి ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ఆసక్తి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. మొత్తానికి OTTలో ప్రసారం అనేది టాలీవుడ్లో కొత్త ట్రెండ్ను ప్రారంభించవచ్చు. నాగ చైతన్య, శోభిత లేదా అక్కినేని నాగార్జున గారు దీనిపై స్పందిస్తే మరిన్ని వివరాలు తెలుస్తాయి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరియు ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.